అమ్మ యేసు ప్రభు దగ్గరికి వచ్చావు ఎందుకు వచ్చావు అమ్మ అంటే శేషాక ప్రార్థన చేయించుకొని బాదామా అనే శేషాకే ఎందుకు వచ్చావమ్మ కంటే శేషాక ప్రార్థన చెయ్యి నేను బాగా ఆమె ఇక్కడికి వచ్చింది ఎందుకంటే శీషాక ప్రార్థన చేయి ఆమె కాదు కొబ్బరి కొప్పి ప్యాకెట్కి ప్రార్థన చేయయ్యా వెళ్ళాలా వచ్చింది ఎందుకమ్మా నువ్వు ఇంత ఇంత కష్టపడి కష్టపడి వచ్చావు కదా చీకటిలో అంటే దీనికి ప్రార్థన చేసుకొని బాదామనే ఏది అమ్మాన వాళ్ళు అలవాటు చేసి పెట్టారు బాగా కొప్ప ప్రార్థన కొప్ప ప్రార్థన అలవాటు చేసి పెట్టారు నేను నేను ఒకసారి ఒక ఆమెకి బాగలేదంటే వాళ్ళ అబ్బాయి వచ్చాడు అన్నయ్య వచ్చి ప్రార్థన చేయాలన్నాను నేను ఇప్పుడు రాలేదు బాబు అర్జెంటు కలుపుతున్నాను అన్న నేనన్నా ప్రార్థన చేసేవాళ్ళు నూనె చేసా ఇచ్చాడు ప్రార్థన చేసి నేను వెళ్ళిపోయాను ఇక ఆ దేశకల్ ఎప్పుడో బాగైంది మొత్తానికి మొత్తం బాగైంది ఇక ఈ సేసా తీసుకొని పోయి మేగ్గొట్టి నక్కింట నట్టింట తగిలిచ్చింది పొద్దున్న లేచిన వెంటనే సేసాకి సేసాకి దండం పెట్టుకుంటా భార్యాభర్తల మధ్యలో కీసులు అట్టు వచ్చింది అనుకో ఏమండే ఇక్కడ కాదు బయటకు బా ఇక్కడ వద్దు సేసా ఉంది ఇక్కడ బయటకు బా అని బయటకు పూరికి కానీ గొడవలు చేసుకొని మళ్ళీ వచ్చేస్తాయి లోపలికి అది మాత్రం ఎన్ని నేరు సీసాని ఎన్ని నేరు ఒకవేళ పిల్లల్ని రాత్రులు పడుకునేటప్పుడు కాళ్ళు ఇటు పెడతా ఇటు పెట్టు కాళ్ళు ఇటుబెట్టు కాళ్ళు సీసాయ్ సీసా కాళ్ళు ఇటు పెడతా అంటే ఆ సీసన్ని దేవుడు చేసింది ఎవరో తెలుసా ఏసన్న నేను చేసిన పొరపాటు సీసా ప్రార్థన చేసేసింది పెద్ద పొరపాటు అయిపోయింది విగ్రహాలు ఎన్ని రకాలుగా మారుతున్నాయో అసలు దర్శనం పోయింది శేష దర్శనం వచ్చింది కౌపుణ్యం దర్శనం వచ్చింది శేష ప్రార్థన చేయించుకొని అయ్యా నోట్లో పోసుకోమంటా కట్లో పోసుకోమంటావా ముక్కలో పోసుకోమన్న మరి ఏం చేయలేదు ఏం చెప్పను తలకాయ నెప్పుగా ఉంటుంది నాకు ఇది సేసా ఎన్ని పోట్లు తాగాలయ్యా అలా నీ చేత నీదే పోయినోట్లో పోయ్యా ఇక నాకు ఇదే పనే వేరే పని లేదు నాకు అసలు మీరు ఎందుకు వచ్చారా బాబు అంటే శేస ప్రార్థన పెళ్ళకి ప్రార్థన చేపిచ్చుకొని వచ్చాం ఈడు చదవడు ఈ పిల్లగాని వీడిక చదవడు ఆ సంవత్సరం ఆటలు పరీక్షలు అసలు పెన్ను ప్రార్థన చేయాలి అన్న గారు నేను ప్రార్థన చేసేవాడు చాలామంది తేలైపోయారు ఆడు చదవడు ఆడు చదవడు పెన్ను ప్రార్థన చేస్తే పాసైపోతారంట ఎస్ఎన్ గారు నల్ల ప్రార్థన చేసేవాడు నీళ్ళు సర్వ సంవత్సరం చదవడు పెన్ను ప్రార్థన చేయించుకుంటాడు అర్థం అర్థం ఉందండి ఈ మధ్య సెల్ ఫోన్లు వచ్చాయి ఈ మధ్య సెల్ ఫోన్లో ఏ ఒక్కొక్కడు వాక్యం వినడం దీన్ని బిట్టు అంటుంటాడు దాంట్లో ఉండే చిప్ ఎంత దాంట్లో ఉండే దాంట్లో డ్యూరేషన్ ఎంత ఉంది చిప్ ఎంత ఉంది ఏ అరగంటల సేపు చేస్తాడు దాంట్లో ఉండేది ఏడు నిమిషాలు ఆరు నిమిషాలే త్రీ జీబి అయితేనే ఏడు నిమిషాలు ఎనిమిది నిమిషాలు ఆడు కంట సేపు చేస్తానే ఉంటాడు ఏమో మునిగిపోయినొట్టుకో వాక్యనుడు దరిద్రుడు ఆఫ్ చేసి జోన్లో పెట్టుకుని దేవుని మాట్లాడి అనుకోవద్దండి ఇది చెప్తేనా నా మీద కోపమా ఏంటి ఏసన్ గారు మాట్లాడతారు వాక్యం చెప్పకుండా ఇది చెప్పాడు ఇయ్యే ముఖ్యం అసలు వాక్యం మీకు తెలియని వాక్యం అండి మీకు తెలియని వాక్యమా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత వస్తేనే ఉంటున్నారు చెప్తానే ఉంటున్నారు మళ్ళీ నేను వచ్చి మళ్ళీ అదే చెప్పడం ఎందుకు విట్టాడుగానే చెప్పొద్దు మీకు బాగుపడతారు ఆమె ఆమె ఆ ఎవ వచ్చిందా ముసలామే వచ్చి అయ్యా నా కొడుకు ప్రార్థన చెయ్యి అయ్యా అర్దుల్ మారుడు తవ్వు పేకాడుతున్నాడు ప్రార్థన చేయ ఏం పేరు అమ్మ అన్న రమణ అన్నది రమణ అమ్మలకూరు ప్రార్థన చేస్తాను అమ్మని ఆహా చేస్తే కాదు దీంట్లో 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 చెయ్యి దీంట్లో ఎందుకమ్మా ఆయన దగ్గర యేసు ప్రభు దగ్గర తెలియదు యేసు ప్రభు దగ్గరికి సల్లేదు మీ మామూలు ప్రార్థన చేస్తా ఇంటూ వెళ్ళమ్మా కదా దీంట్లో చెయ్యి అయ్యా చెయ్యి తీసుకున్నా హలో హలో ఎవర నువ్వు రేపు పనికి మాండు పెట్ట సినిమా హాల్లో ఉంటే ఊరికి డెస్టర్స్ ఎవరన్నా నువ్వు అంటున్నాడు నన్ను వాడు నన్ను అండి నాకు చెమడిలో పోసిపోయినాయి ఎవరైనా నువ్వు పెట్రా కూడా సినిమా హాల్లో ఉన్నాను నేను అంటాడు ఈ ముసలిధానికి అంత చెప్పింది ఉందో మీ ప్రార్థన చేస్తాను వెళ్ళమంటే ఇది ఏమో పెద్ద మ్యాజిక్ లాగా మా ఊళ్ళో అడుగు తినేవాళ్ళు అందరున్నాయి అవి అడుగు తింటారే అడుగు తినేవాళ్ళు ఈయన అంటుంది ఏ రోజు ఏ విధాలు అడుక్కు తినాలో వాళ్ళు చెప్పుకుంటారంట పొద్దున్నే హలో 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 అనుకుని ఆ పదమూడు పదమూడు నెంబర్ రోడ్లకి వెళ్ళి అక్కడ మనకి పెళ్ళి కూడా జరుగుతున్నాయి అక్కడ భోజనాలు పెడుతున్నా అన్ని అడుగు తినే వాళ్ళందరూ యూనియన్ అందరూ వెళ్ళిపోతారు ఈ సెల్లో ఈ సెల్ అంత ఇన్ఫర్మేషన్ తెలుసుకొని పోతారు అడుగు వాళ్ళకి కూడా సెల్ ఉంది మరి ఏంటి అది అర్థం లేకుండాను మరి ప్రార్థన సమయంలో కాసేపు ఆఫ్ చేసి పెట్టుకోవద్దు పక్కన డిస్టర్బెన్స్ తెలివి తక్కువ ఫోన్లు నేను సెల్లో ప్రార్థన చేస్తే ఆయన వింటాడండి ఆయన మామూలుగా చెప్పి తినడా సెల్ చేయాలి ఆడు వినాలా ఆ ప్యాకెట్గాడు వాడు నేను ప్రార్థన చేస్తానని చెప్తే ఎందు ముసలిదే Amen. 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 Amen.